హలో ఫ్రెండ్స్, గత ఏపీటెట్ ఎగ్జామినేషన్లో మూడో తారీఖున నాలుగో తారీఖున జరిగిన కొన్ని ప్రశ్నలు అయితే తెలుసుకోవడం జరిగిందండి. ఏ చాప్టర్లోంచి ఏ క్వశ్చన్స్ వస్తున్నాయో కొంచెం వాటి మీద ఫోకస్ చేయండి, ఖచ్చితంగా ఒక మంచి స్కోర్ వస్తుంది. ఓకే, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ దాంట్లోంచి విద్యా స్థాయిలు అడిగాడు. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం విద్యా స్థాయి ఎంత? Five plus three plus three plus four. ఈ ఫార్ములా గుర్తుపెట్టుకోండి. దాంట్లో ఉన్న ఇంకా అది ఫైవ్ త్రీ త్రీ ఫోర్ వాటి ఎక్స్ప్లెనేషన్ కూడా చూసుకోండి. అలాగే ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం బోధనా ఉద్దేశాలు అడిగాడు. ఓకే, ఉద్దేశాలు చూడండి. స్మృతి విస్మృతి గురించి కూడా అడిగాడు, రకాలు. అలాగే మానసిక చలనాత్మక రంగానికి చెందినవని. ఇక్కడ రంగాలేంటి? జ్ఞానాత్మక రంగం, భావేశ రంగం, మానసిక చలనాత్మక రంగం. జ్ఞానాత్మక రంగంలో జ్ఞానము, అవగాహన, వినియోగం, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం. భావవేశ రంగంలో గ్రహించుట, ప్రతిస్పందించుట, విలువ కట్టుట, వ్యవస్థీకరణం, లాక్షణీకరణం, శీలస్థాపనం. మానసిక చలనాత్మక రంగం అంటే అనుకరణ, హస్తలాగనం, సున్నితత్వం, సమన్వయం, సహజీకరణం, స్వాభావీకరణం. ఇందులో క్వశ్చన్స్ ఎలా అడగవచ్చు అంటే క్రింది వాటిలో జ్ఞానాత్మక రంగానికి చెందినదని మూడు కరెక్ట్ ఇచ్చి ఒకటి వేరేది అవ్వచ్చు. అలాగే క్రింది వాటిలో భావవేశ రంగానికి చెందినదని అడగవచ్చు. సో ఈ యొక్క అంశాలు చూడండి. జ్ఞానాత్మక రంగంలో ఆరు అంశాలు ఉంటాయి, భావేశ రంగంలో ఐదు అంశాలు ఉంటాయి, మానసిక చలనాత్మక రంగంలో ఆరు అంశాలు ఉంటాయి. ఇవి గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా క్వశ్చన్ రిపీట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది. ఈ మూడింటి మీద కొంచెం ఫోకస్ పెట్టండి. అలాగే అంతర్జాతీయ బాలల దినోత్సవం గురించి అడిగాడంట, నవంబర్ ట్వంటీ. అంతర్జాతీయ బాలల దినోత్సవం నవంబర్ ట్వంటీ. జాతీయ బాలల దినోత్సవం నవంబర్ ఫోర్టీన్, ఇది గుర్తుపెట్టుకోండి. వృద్ధుల దినోత్సవం అక్టోబర్ ఒకటి. ఓకే, ఇవి టెక్స్ట్ బుక్లో ఉన్నవి కాబట్టి కొంచెం గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఒక డేట్ అయితే ఇవ్వచ్చు. అలాగే అబ్రివేషన్స్ అడిగాడు, D V D, L C D, C D, C P U. Okay, C D అడిగినట్టున్నాడు, compact disc CD. So వీటితో పాటు మిగతా కూడా రిలవెంట్ చూసుకోండి. డివిడి అంటే డిజిటల్ వెర్సలైట్ డిస్క్, ఎల్సిడి అంటే లిక్విడ్ క్రిస్టల్ డిస్ప్లే, సిడి అంటే కంపాక్ట్ డిస్క్, సిపియు అంటే central processing unit, sorry central processing unit. Okay, C P U అంటే. అలాగే ఈసీసీ అంటే ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ ఎడ్యుకేషన్, ఈ అబ్రివేషన్ కూడా చూసుకోండి. అలాగే ఇంకా రక్షణ సిద్ధాంతాలు, అదే బోధనా సిద్ధాంతాలు అడిగాడు, బ్రూనర్. ఓకే, ఆవిష్కరణ సిద్ధాంతం, ప్రవర్తనావాద సిద్ధాంతం, మానసిక వికాస సిద్ధాంతం, జీన్ పియాజే. పర్సన్ అడగొచ్చు, లేదంటే సిద్ధాంతంలో ఒక అంశం అడగొచ్చు. వీటి మీద ఫోకస్ చేయండి. అలాగే పరిశీలన సిద్ధాంతం, యత్నదోష సిద్ధాంతం, నమూనా అభ్యసన సిద్ధాంతాలకి ఎవరు? బండూరా. ఈ మూడు కూడా ఆయనే. నెక్స్ట్ శాస్త్రీ శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం గురించి కూడా ఒకసారి ఫోకస్ చేయండి. అలాగే ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ఖచ్చితంగా ఇందులోంచి ఒక బిట్ అయితే ఖచ్చితంగా ఇస్తున్నాడు. ప్రతి ఎగ్జామ్లో కూడా ఇందులోంచి బిట్ లేకుండా లేదు. ఇందులో ఎన్ని ముప్పై ఎనిమిది సెక్షన్లు ఉన్నాయి, ఏడు అధ్యాయాలు ఉన్నాయి. వాటి మీద కొంచెం ఒకసారి ఫోకస్ చేయండి. అలా టెక్స్ట్ బుక్స్లో ఉన్న అర్థాలు, ప్రకృతులు, వికృతులు, పర్యాయ పదాలు, రచయితలు, పాత్రలు వీటి గురించి కూడా ఒకసారి చూడండి. ప్రథమ చికిత్స ఫస్ట్ ఎయిడ్లోంచి కూడా క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే రక్షక తంత్రాలు ఎవరు? Sigmund Freud. Fugue, fugue అంటే కొత్త విషయాలను నేర్చుకోవడం ఫ్యూగ్ అంటారు. ఇది ఆల్రెడీ మనం చూసాం ఈ బిట్ గురించి. మాండలికాలు, బిరుదులు, అలాగే మనోవికాస దశల గురించి కూడా అడిగాడు. ఎరిక్సన్ మనోవికాస దశలోంచి ఒక బిట్ ఇవ్వడం జరిగింది. అలాగే భగ్న ప్రేమికుడు కవిగా మారి కవిగా మారుట ఏ రక్షక తంత్రం అన్నప్పుడు అడిగాడు, తదాత్మీకరణం అని. ఇంకా అందులో అంశాలు ఉన్నాయి కాబట్టి అవి కూడా ఒకసారి చూడండి. వన్ జీబీ అంటే జీబీ అంటే గిగాబైట్, వన్ జీబీ అంటే టెన్ ట్వంటీ ఫోర్ మెగాబైట్స్ గుర్తుపెట్టుకోండి. అలాగే వన్ టెరాబైట్ అంటే ten twenty four gigabytes, confuse అవ్వద్దు. Ten twenty four megabytes one G B అంటే, వన్ టెరాబైట్ అంటే ten twenty four G B gigabytes. అలా నీలకంఠం కథలను రచించింది శివశంకర శాస్త్రి. అలాగే సందులు, సందులు యనాదేశ సంధి, గుణసంధి, సవర్ణ దీర్ఘ సంధి, ఇలా కొంచెం ఈ సందుల మీద కూడా కొంచెం ఫోకస్ చేయండి. అలా తెలుగులోని ఛందస్సులోంచి కూడా ఖచ్చితంగా ఒక బిట్ ఇవ్వడం జరిగింది. ఉత్పలమాల, చంపకమాల, మత్తేభం, శార్దూలం ఈ నాలుగు కొంచెం ప్రాథమికమైనవి కాబట్టి వీటితో పాటు మిగతా వాటిని కూడా కొంచెం ఫోకస్ చేయండి. ఉత్పలమాల అంటే భరణ భభరవ, చంపకమాల నజ భజ జజర, మత్తేభం సభరణ మయవ, శార్దూలం అంటే మస జస తతగ. వీటిలో అన్నీ కూడా నాలుగేసి పాదాలు ఉంటాయి. ఉత్పలమాల యతిస్థానం పది, చంపకమాల యతిస్థానం పదకొండవ అక్షరం, మత్తేభం అంటే యతిస్థానం పద్నాలుగు, శార్దూలం అంటే పదమూడు. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం అను అనుకోండి. శార్దూలం పదమూడు, మత్తేభం పద్నాలుగు. వాటి నెంబర్స్ అలా గుర్తుపెట్టుకోండి. యతిస్థానం అడిగే అవకాశం ఎక్కువ ఉంది. సో వీటితో పాటు ఇంకా చాలా కొన్ని క్వశ్చన్స్ కూడా కనుక్కోవడం జరిగింది. అవి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you.